నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ కూడా నిన్నట్లాగా పెంచి ఇవాళ తగ్గించారు. 25 పాయింట్స్. 24,980లో క్లోజ్ అయింది. 103 పాయింట్లు ప్లస్ ఉన్నది. మార్నింగ్ ఏమో ఫ్లాట్గా ఉంటుంది, స్టడీగా అప్పుడేమో ఇంక్రీజ్ చేసుకొని మీద పెట్టారు. కానీ ఇది చాలా టైర్డ్. దీంట్లో మేజర్లీ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఏమో మేజర్లీ డ్రై చేస్తున్నారు. నిన్న ఎఫ్ఐఎస్ ఏమో కొంచెం తీసుకున్నారు. నిన్న 200 క్రోర్స్కి ఎఫ్ఐఎస్ కొన్నారు. ఇవాళేమో రూపాయి ఏమో 87.30లోనే ఉంది. గోల్డ్ ఏమో 40 రూపీస్ తగ్గింది. 22 క్యారెట్ గోల్డ్ 9,245 35 రూపీస్లో ఉంది, ప్లస్ జిఎస్టీ. మర్చిపోకండి, జిఎస్టీ రిఫార్మ్ వచ్చినప్పుడు గోల్డ్ రేట్ ఏమో కొంచెం పెరుగుతుంది అని మర్చిపోకండి. అది డీటెయిల్లో ఒకటి వీడియోలో డిస్కస్ చేశాను, కింద లింక్ వేస్తాను, చూడమని చెప్పండి. ఇవాళ ఏంటి కొత్త కొత్త న్యూస్లను చూద్దాం. ట్రంప్ జెలెన్స్కీ మీట్ చేసిన పెద్ద అవుట్కమ్ ఏంట్లేదు. యూరోపియన్ యూనియన్ కొంత పక్క బలంగా తెచ్చుకొని రావడం వల్ల బెదిరించకుండా పంపించి ఒక వేగ్గా రష్యా యుక్రెయిన్ సమ్మిట్ ఉంటుంది అని ఒకటి చెప్పి ఇవాళ చెప్పారు. నాలుగేంటి న్యూస్ అనేది మనకు తెలీదు. ఇంకో యూఎస్లోనేమో ట్రంప్ అడ్వైజర్ ఏం చెప్పారంటే, రష్యన్ ఆయిల్ ఆపిన వరకు ఇండియా మీద శాంక్షన్స్ కంటిన్యూ అవుతుంది అలాగని చెప్తున్నారు. 50% టారిఫ్ ఏమో ఇండియా మీద కంటిన్యూ అవుతుంది అలాగని మనం తెలుసుకోవచ్చు. ఇవాళ ట్రంప్ వారి ప్రెషర్లోని $2 బిలియన్ ఏమో ఇంటెల్ స్టాక్ తీసుకుంటా అని చెప్పారు. అది కూడా కాకుండా యుఎస్ గవర్నమెంట్ కూడా 10% ఇంటెల్ స్టాక్ కొంటుందని చెప్పింది. ఇది బేసిక్లీ ఇది అవుతుంది, ఇంటెల్ అవుతుంది నేషనల్ ఛాంపియన్, అది మనం వదలం అలాగని చెప్తున్నారు. ఫ్రీ మార్కెట్లో ఉన్న అమెరికా స్టేట్ ఇంటర్వెన్షన్ మార్కెట్ అయిపోయింది. ప్రపంచంలో ఇప్పుడు ఫ్రీ మార్కెటే లేదు. ఇది అవుతున్నది దీని తల విషయం. ఓకే, ఇది ట్రంప్ అమెరికా తలకి న్యూస్. టాప్ బ్యాంక్ని కూడా బెదిరించిన న్యూస్. ఇవాళేమో మనం ఇండియాతో చూసామంటే చాలా న్యూస్లు ఉన్నాయి ఇవాళ. మొదటి న్యూస్ అయితే కర్ణాటక బ్యాంక్. కర్ణాటక బ్యాంక్లోనేమో హరిహర శర్మకు మిగతా వాళ్ళకి ఏంటి ప్రాబ్లం, అది ఫుల్గా చూద్దాం. హరిహర శర్మ ఈడీయు అని పంపించేశారు ఒకలాగని. ఇది 100 సంవత్సరాల వేడుక ఇవాళ జరుగుతుంటుంది. దీంట్లో ఉండి కృష్ణను ఫ్రూట్స్ అసాంకేమో ఆర్గనైజ్ చేశారు. డైరెక్టర్స్, ఈడీ, ఎండి అందరూ అటెండ్ చేశారు. ఎండి, ఈడీ తనకు ప్లాన్ ఏంటమో, ఒక సైడ్ ఏమో కంప్లీట్లీ డిజిటల్గా చేయాలని ఈ బ్యాంక్ని, భారత్ కా కర్ణాటక బ్యాంక్ అని ఇండియా మొత్తం అంతా కర్ణాటక బ్యాంక్ తీసుకెళ్తాం వీళ్ళ తలకి ప్లాన్. ఇది కన్జర్వేటివ్గా ఉన్న బోర్డు ఏమో ఒప్పుకోలేదు. ఇది బెంగళూరులో హెడ్ క్వార్టర్ ఉంచాలి అని బోర్డు, బెంగళూరు నుంచి హెడ్ క్వార్టర్ మార్చకూడదని తెలివిగా చెప్పేశారు. అదంటే ఈ బెంగళూరు ఏరియాని చుట్టుపక్కల ఉన్న బ్యాంక్స్, ఈ బ్యాంక్ మన ఈ బ్యాంక్లోనే ఉండాలి, ఈ ఏరియాలోనే ఉండాలి. ఇది.
ఇదేమో బెంగళూరు కాగానే హెడ్ క్వార్టర్స్ చేయకూడదు అని చెప్పేశారు. పెద్దగా డిజిటల్ చేయడానికి కూడా పర్మిషన్ తీసుకోలేదు. ఇండియా ఫుల్లా ర్యాపిడ్లీ ఎక్స్పాన్షన్ చేయడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. దీనివల్ల ఒక కల్చర్ క్లాస్లోనే ఆ ఇద్దరేమో పైనకి వెళ్ళడం అన్నది క్లియర్ ఎక్స్ప్లెనేషన్ వస్తున్నది. వాళ్ళు పెద్దగా ఫ్రాడ్ చేసేసి డబ్బులు లాస్ అయిపోయింది. అలాగేమో రూమర్స్ అని అబద్ధం అని కర్ణాటక బ్యాంక్ చెప్పేశారు. దీనివల్ల కర్ణాటక బ్యాంక్లో ఏ ప్రాబ్లము లేదు. మార్జిన్ తగ్గుతుంది, పెరుగుతుంది. ఇదొక ప్రూడెంట్ బేసిస్ కర్ణాటక PS bank. దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందంటే ప్రాబ్లం లేదు. కానీ ఫెడరల్ బ్యాంక్ లాగా అగ్రెసివ్గా గ్రో అవుతుందంటే గ్రో అవ్వదు. సో ఒక సైడ్లో మనం ఫెడరల్ ఉంచాం, ఇది ఒక్కో సైడ్లో తగ్గుతవుతుంది కొద్ది కన్సిడర్ చేస్తున్నాం. ఇది ఏంటంటే డీప్ వాల్యూ కన్సిడరేషన్లోని వస్తుంది. ఇది అవుతుంది కర్ణాటక బ్యాంక్ వస్తుంది న్యూస్. బ్యాంకింగ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంకో న్యూస్ వచ్చింది. ఇన్ పత్రికలో ఏం చెప్తున్నారంటే ఐడిఎఫ్సి బ్యాంక్ తప్ప మిగతా అన్ని పెద్ద బ్యాంక్స్ అని సర్వే తీసుకున్నారు, హైరింగ్ తగ్గిపోయింది అలాగని చెప్తున్నారు. ఈ సంవత్సరం ఏమో 1,30,000 పీపుల్ ఏమో జాబ్లో తీశారు. లాస్ట్ సంవత్సరం కన్నా తక్కువ తీశారు. లాస్ట్ ఇయర్ కన్నా తక్కువగానే జాబులు ఉన్నాయి. దేనివల్ల అది కూడా వెళ్తున్నవారు కూడా రీప్లేస్ చేసి ఇంక్లూడ్ చేసింది అంతే. ఏమంటే యారు బ్యాంక్కి రావడం లేదు, మిగతా మ్యాక్సిమం పీపుల్ ఏమో డిజిటల్ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు. దానివల్ల బ్యాంకులో లోన్కి వచ్చిన క్లయింట్స్ ఏమో తగ్గిపోయారు. అది దానివల్ల మనం ఎగ్జిస్టింగ్ స్టాఫ్ ఇచ్చి సాటిస్ఫై చేయొచ్చు. కొత్త బ్రాంచ్ ఎక్స్పాన్షన్స్ ఏమో చాలా తక్కువ చేసేసాం. దీనివల్ల మాకు మనుషులు అవసరం లేదు. ఇంకా వెళ్తున్న వెళ్తున్న కొద్ది ఇంకా డిజిటల్గా వెళ్ళడం వల్ల మనుషుల తలకి తేవే అవసరం ఉండదు. దీనివల్ల డైరెక్ట్గా బ్యాంకింగ్ స్టాక్ తీసుకోవడం చాలా తక్కువ అవుతుంది అలాగని చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి లాస్ట్ గేట్ అయిందని చూడండి. టెక్నాలజీ లాస్ట్, మీడియా అవసరం లాస్ట్, మీడియా అడ్వర్టైజ్మెంట్ కూడా లాస్ట్, IT కూడా లాస్ట్, ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్ కూడా లాస్ట్. దీనివల్ల జాబుల ఆపర్చునిటీస్ ఇంకా తక్కువ అవుతుంది. ఇది అవుతున్నది ఒక నిదర్శనం. ఈ ఆర్టికల్ని సైడ్లో పెట్టచ్చు, చూడొచ్చు, మీరే చూడండి, మీరే నేనే చెప్తున్నాను అనుకోకండి. ఇది అవుతున్నది ఒక రెండు న్యూస్. థర్డ్ న్యూస్ ఏంటంటే ప్రధానమంత్రి ఇండిపెండెన్స్ స్పీచ్లో మీద మీద మీదగా ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు స్కూటర్, కార్, బైక్ తీసుకున్న వాళ్ళేమో ఇంకా ఎలాగైనా ఒక 6 నెలలు వెయిట్ చేసామంటే 1 lakh cheap అవుతుంది, 10,000 చీప్ దొరుకుతుంది, అవసరం పెట్టి ఎందుకు ఈవేళ కొనాలా అలాగని క్వశ్చన్ ఏమో అడగడం స్టార్ట్ చేశారు. దీనివల్ల ఈ డెసిషన్ ఏమో పోస్ట్పోన్ చేయడం అనే డీలర్ నుంచి న్యూస్ రావడం వల్ల అలాగే న్యూస్ చెప్తున్నారు. ఈ ఫెస్టివల్ సీజన్ ఏమో క్విక్గా వచ్చి క్విక్గా వెళ్ళిపోతుంది. ఇంకా ఆడి మాసం అవరంలోనే జన్మాష్టమి అయిపోయింది. ఇంకా ఈ మాసంలోనే ఆగస్టులోనే వినాయక చతుర్థి కూడా అయిపోతుంది. నెక్స్ట్ సెప్టెంబర్లోని నవరాత్రి వస్తుంది. అక్టోబర్ 20th Deepavali. దానికుందా వీళ్ళు పాస్ చేసి ఇంప్లిమెంట్ చేయలేదంటే కంప్లీట్లీ ఫెస్టివల్ సీజన్ ఖాళీ అయిపోతుంది. అలాగని కన్జ్యూమర్ గూడ్స్ మ్యానుఫ్యాక్చర్ చెప్తున్నారు. దీనివల్ల ఈ డెసిషన్ అంతా ఏమో ఈ పోస్ట్పోన్ చేశారు. అందరూ రేపు తీసుకుంటాం, అందరూ పోస్ట్పోన్ చేయడం వల్ల న్యూస్ వస్తూనే ఉంది. దీనివల్ల వాళ్ళందరూ వెయిటింగ్ చేసిన ఎక్స్పెక్టేషన్కి అది కన్జ్యూమర్ కన్జ్యూమ్లో వచ్చేసింది. అవసరం కట్టి రేట్ కట్ చేశారు. రేట్ కట్లో గవర్నమెంట్ కానీ రిటర్న్ అయిందంటే ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల ఒక కన్జ్యూమర్ ఏమో హ్యాంగ్ ఓవర్ లాగా ఉంది అలాగని చెప్తున్నారు. ఆల్రెడీ ఏమో soft drinks, ice cream market, AC market ఏమో సమ్మర్ టక్కని అయిపోవడం వల్ల, వర్షాకాలం శీఘ్రం రావడం వల్ల వాళ్ళకి గట్టిగా దెబ్బలు తగిలాయి. దీనివల్ల ఇంకో బ్యాడ్ న్యూస్ కప్పుడు చాలా బ్యాడ్ న్యూసెస్ ఏమో కంటిన్యూస్గా ఇండస్ట్రీస్కి వస్తూనే ఉంది. అలాగని మనం మర్చిపోకూడదు. ITC ఏం చెప్తున్నారు, మేము కొత్త బిజినెస్ వెళ్ళిపోయాం, అరోమా థెరపీ అని ఒక కొత్త ఏరియా ఉంది, దాని కింద వెళ్ళాం అని చెప్తున్నారు. ఈ అరోమా థెరపీ అంటే ఏంటంటే వాసనతోనే మీకు అంతా సరిచేస్తాం. అరోమా అంటే స్మెల్, థెరపీ అంటే ట్రీట్మెంట్. అందుకని స్మెల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. లాస్ట్ పాతకాలం వైట్ పీపుల్ అందరేమో స్మెల్లింగ్ సాల్ట్ అని ఉంచారు, అలాగని థెరపీ ఆరంభించారు. అలాగే ఒక కొత్త బ్రాండ్ చేసి ప్రాన్ అని ఒక బ్రాండ్ చేసి, ప్రాన్ అంటే ఊపిరి అని అర్థం. ITC ఎక్కడెక్కడ కేటగిరీ చేస్తాను చూడు, కొత్త కొత్తగా కేటగిరీ కండక్ట్ చేసి ఇది ఒక వెల్నెస్ డివిజన్, ఒక డివిజన్గా ఉంటుంది అలాగని ఒక ITC చెప్తూనే ఉన్నారు. ఇదే సమయంలోని అశోక్ లైనర్ ఒక న్యూస్ ఇచ్చారు. ఒక న్యూస్ ఇచ్చిన వాళ్ళు ధీరజ్ హిందూజా, వాళ్ళతో హిందూజా కుటుంబంలో ఉన్నవాళ్ళు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీ అందరేమో మీడియం హెవీ వెహికల్ అని నా కంపెనీ అనుకుంటున్నారు, దానివల్ల ఏమో బస్సు ఏమో వాళ్ళు డామినేట్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ అది కాదు, మేము చాలా దాంట్లో ఉన్నాం, మాకు చాలా ఏరియాస్ కూడా ఉన్నాయి, మేము చాలా ఏరియాలో బిజినెస్ చేస్తున్నాం, చాలా ఏరియాలలో మాకు డిస్ట్రిబ్యూషన్ ఉంది. నాకు మీరేమో కేవలంగా ఒక హెవీ వెహికల్ కంపెనీ చూడకండి, ఒక బస్సు బండి కంపెనీ లాగా చూడకండి అలాగని చెప్తున్నారు. దీంట్లో ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, మాకు టెక్నాలజీ ప్రొవైడర్ ఉన్న ఇవాకో, ఇప్పుడు ఇండియా ఇవాకో ఉన్న లార్జెస్ట్ కాంపిటేటర్ అదేమో తీసుకుని వెళ్ళిపోయారు. అదని మనం మర్చిపోకూడదు. దీని తర్వాత మనకి నడువులో ఏంటైందంటే ఓలా సోలా గురించి ఒక న్యూస్ వచ్చింది. బోర్డు మీటింగ్ లేదు. అలాగా 10 బోర్డు మీటింగ్ జరిగితే 7 to 8 board meeting Agarwal లేరు. అగ్రవాల్ అవుతున్నారు ఫౌండర్ చైర్మన్ ఓలా. మార్కెట్ షేర్ పడిపోయింది, బైక్ కూడా రావడం లేదు.
రేర్ ఎర్త్ మెటల్ కూడా చేతుల్లో కళ్ళలో చూపించడం లేదు. కొత్త కొత్తగా బిజినెస్ చూసుకుని ప్రజలందరినీ మతలబ్ చేయడం అవడం లేదు. దీనివల్ల 80% ఆఫ్ బోర్డ్ మీటింగ్స్ ఏమో స్కిప్ చేసేసారు. ఎవరు లేకుండా బోర్డ్ మీటింగ్ నడిపించి ఏంటి న్యూస్ అనేది మనకు తెలియదు. ఒక న్యూస్ వచ్చింది, ఆ న్యూస్ ఏమో మీ గురించి అన్నీ కింద పెడతాను నేను, మీరే చూడండి. టాటా మోటార్ కొత్త కొత్తగా ఒక్కొక్క బులెటిన్ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడే ఇవాక బులెటిన్ ముందు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఒక కాలంలోనేమో ఇండికా అని ఒక బండిని సౌత్ ఆఫ్రికా సూపర్ హిట్గా ఉంటుంది. ఈ 6 వర్షం తర్వాత మాకేమో ప్రోడక్ట్ లేదని మేము పైనకి వచ్చేసాము. ఇప్పుడేమో మా దగ్గర చాలా కొత్త ప్రోడక్ట్స్ ఉన్నాయి, చాలా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర. సౌత్ ఆఫ్రికా మాకు తెలిసిన మార్కెట్, దాంట్లో నా ప్యాసింజర్ వెహికల్ మార్కెట్ లోన్కి వెళ్తాం, పోటీకి మేము రెడీ. అలాగే టాటా చెప్పి సౌత్ ఆఫ్రికాలో ఆ తలక కార్లు లాంచ్ చేస్తారు. ఆల్రెడీ మీకు తెలిసింటుంది, 2 రోజుల ముందు మీకు చెప్పింటాను. డామినికన్ రిపబ్లిక్లో వాళ్ళ తలక కమర్షియల్ వెహికల్స్ ఏమో ఆప్షన్ చేసి ఇచ్చారు. ఓవరాల్ చూసారంటే టాటా మోటార్స్ ఓవరాల్ కంప్లీట్లీ గ్లోబల్గా వెళ్తున్నారు. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఇండియా పైన వెళ్తున్నది. ఇది అవుతుంది మనకు ఒక డిస్టర్బింగ్ న్యూస్. సుజ్లాన్ ప్రాఫిట్ చేసింది లాస్ట్ క్వార్టర్, ప్రాఫిట్స్ భయంకరంగా మిస్ చేశారు టార్గెట్స్ని. దీనివల్ల సుజ్లాన్, దానివల్ల సుజ్లాన్కి ఏమో చాలా ధర్మంగా చాలా గట్టిగా పడుతుంది కిందకి. దానికి మా కంపెనీ గురించి అంతకు తెలియదు. ప్రమోటర్ ఇంటిగ్రిటీ కూడా ప్రాబ్లం, చాలా అప్పు కూడా ఉన్నది దాంట్లోనే. దాంట్లో ఎవరు ప్రమోటర్ అనుకున్న ఒక డౌట్లో కూడా ఉంది. దానివల్ల ఇలాంటి స్టాక్ ఏమో అది నేను అవాయిడ్ చేయరు అనేది నా తలక ఇంట్రెస్ట్. దానివల్ల మేము అవాయిడ్ చేసాము. సుజ్లాన్ ఏంటంటే 5% తగ్గింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము లాభం అంతా తీసుకుంటున్నాం, కానీ లాభం తగ్గిపోయింది అని చెప్తున్నారు. దీనివల్ల మేము సుజ్లాన్ షేర్ కూడా తగ్గింది. చాలామంది ఏమో సుజ్లాన్ వచ్చి చాలా ప్రాఫిట్గా ఉంటారు. వేరే ఏదైనా టెన్షన్ చేసుకోండి, సేఫ్టీ ఫస్ట్ అని ఒక ప్రిన్సిపల్కి వచ్చేసండి. అది అవుతుంది చాలా ముఖ్యం. దీనివల్ల సుజ్లాన్ సైడ్ ఉందంటే ప్రాఫిటబుల్గా అమ్మేసి వెళ్ళిపోయింది. వేదాంత పాపం వయసు ఏం చేసినా ఎవరు చెప్పినా కూడా మేము పౌండ్లోని ఒక అప్పు తీర్చాలి, ఆ అప్పు తీర్చడానికే ఇక్కడ నుంచి నేను డబ్బులు తీసుకెళ్ళాలి. దీనివల్ల మా సెకండ్ ఇంటర్మ్ డివిడెండ్ ఏమో ఇండియాలో చెప్పాను. అందరు షేర్ హోల్డర్స్ బ్రాకెట్లో తెచ్చుకోండి, నాకు రావాల్సిన షేర్ను నాకు ఇవ్వండి, నేను లోన్ సర్వీస్ చేయాలని చెప్పి 2 డివిడెంట్ ఏమో అనౌన్స్ చేశారు. ఎవరంతా రికార్డ్ డేట్లో ఉంచారేమో వీళ్ళకందరికీ డివిడెంట్ వస్తుంది. ఈ కంపెనీ ఇంకా మీదేమో అక్కడ అప్పులు తీసుకొని డివిడెంట్ ఇస్తే ఏదో ఒక రోజు కింద పడడం తప్పదు. చాలా కాలం దొంగ చేసిన ఒకరోజేమో చేయరని లేదు, కాలం దొంగ చేసినా ఒకసారి దొరకరని లేదు. వీళ్ళు కూడా ఒకరోజు దొరుకుతారు. దానికి మనం జాగ్రత్తగా చూస్తాం. మీకందరూ తెలిసిన విషయం, బన్సల్ నడిపించిన లెన్స్ కార్డ్ కంపెనీ ఏమో పబ్లిక్ ఇష్యూ వస్తుంది. అదొక ప్రాఫిటబుల్ కంపెనీయే. కానీ ప్రమోటర్తో కేవలం 7% షేరే ఉంది.
అది ప్రమోటర్ అని క్వాలిఫై అవ్వాలంటే 10% మీద ఉండాలి. 3% ఏమో షేర్ తీసుకుంటున్నారు అతను. అది పర్లే, చాలా millions of worth of share. ఇవాళ 300 400 లిస్ట్ అవుతుంది. కేవలం 52 రూపీస్లోని నియర్లీ 40 ల్యాక్స్ వేసుకొని వాళ్ళు ప్రమోటర్గా కన్వర్ట్ అయ్యి అవుతున్నాడు. ఇది అవుతున్నది ఈరోజు న్యూస్. Thank you, నమస్కారం.